Hello, hi, welcome to middileclass life style Kudipalli. Welcome. మా ఇంటి పేరు కుడిపల్లి. మేము ఆన్లైన్లో ఆర్డర్ చేసాము డ్రెస్సెస్, మెటీరియల్స్ అనమాట. ఫ్లిప్కార్ట్, మీషో, తర్వాత సిఎంఆర్ షాపింగ్ మాల్కి వెళ్ళి మెటీరియల్స్ అవన్నీ తెచ్చుకున్నాము. మీకు చూపిస్తున్నాము ఏ డ్రెస్ బాగున్నాయో. ఇది వచ్చేసి సిఎంఆర్ షాపింగ్ మాల్లో తీసుకున్నాము. రెండు మెటీరియల్స్ తీసుకున్నాం అనమాట. చాలా బాగున్నాయి మెటీరియల్స్, కాటన్వి. చూడండి, ఇది ఒకటి పింక్ కలర్ తీసుకున్నాను. ఇంకొకటి వచ్చేసి బేబీ పింక్ తీసుకున్నాను. చాలా బాగుంది డ్రెస్. ఇంకోటి వచ్చేసి ఫ్లిప్కార్ట్లో మేము మెటీరియల్స్ తీసుకున్నాం అనమాట. అన్ని మెటీరియల్స్, డ్రెస్సెస్ మొత్తం మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. చూడండి, ఫ్లిప్కార్ట్ నుంచి ఆర్డర్ చేసాము డ్రెస్, మెటీరియల్స్, అన్ని మెటీరియల్స్. మీషో నుంచి మాత్రం డ్రెస్సెస్ తీసుకున్నాను. మీషో, ఫ్లిప్కార్ట్, సిఎంఆర్ షాపింగ్ మాల్స్ నుంచి తీసుకునేటివి ఇవన్నీ మీకు చూపిస్తున్నాను డ్రెస్సెస్ అవన్నీ. ఇది ఒక మెటీరియల్స్ అనమాట. చాలా బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుంది. మీరు కూడా చూసాక మీకు నచ్చితే మీరు ఆర్డర్ చేసుకోండి. అది వచ్చేసి టాపు, అది వచ్చి ప్యాంటు, అది చున్నీ. క్లాత్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఇది కూడా ఫ్లిప్కార్ట్ నుంచి ఆర్డర్ చేసుకున్నాము. అది పైన వచ్చేసి టాప్ అన్నమాట, కింద వచ్చేసి ప్యాంటు, రెడ్ కలర్ ప్యాంట్ వచ్చింది. బాగుంది, క్లాత్ కూడా చాలా మెత్తగా చాలా బాగుంది. ఇది ప్యాంటు, అది పైన టాప్ చాలా బాగుంది అన్నమాట. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఫ్లిప్కార్ట్ నుంచి ఆర్డర్ చేసుకున్నాను. ఇది కూడా చాలా బాగుంది క్లాత్ అందు. చూడండి, దీంట్లో ఫోటో ఉంది, ఫోటో చూపిస్తాను మీకు ఎలా ఉంటుంది డ్రెస్. అదిగోండి డ్రెస్ బాగుంది కదండి డ్రెస్. అలా స్టిచ్ చేయించుకోవాలి. అలా స్టిచ్ చేయించుకున్న తర్వాత అవన్నీ వేసుకొని మీకు చూపిస్తాను డ్రెస్సెస్ అన్నీ. ఇది వచ్చేసి పైన టాపు, లోపల చున్నీ, ప్యాంటు కూడా ఉన్నాయి. అది ప్యాంటు, చున్నీ. ఇది ఒక డ్రెస్, ఇది ఒక డ్రెస్ తీసుకున్నాను. ఇంకోటి సిఎంఆర్ షాపింగ్ మాల్ నుంచి తెచ్చుకున్నట్టు ఒకటి బేబీ పింక్, ఒకటి పింక్ కలరు. ఇవి అయితే చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి చున్నీ కూడా దాంట్లోనే వచ్చింది. సిఎంఆర్ షాపింగ్ మాల్లో తీసుకున్నాను అవి రెండు కాటన్వి. దాంట్లోనే చున్నీ, ప్యాంటు అన్నీ వచ్చేసాయి. బాగున్నాయి ఇవి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇది బేబీ కలర్, ఇది పింక్ కలర్. ఇంకా మీషో నుంచి డ్రెస్ ఆర్డర్ చేసామన్నమాట. చాలా బాగుంది ఆ డ్రెస్ కూడా. ప్లాజా పాయింట్ వచ్చింది, బాగుంది మీషోలో డ్రెస్. ఇది 386 పడింది డ్రెస్. చూడండి, ఇలా పైన టాప్ వచ్చి ప్లాజా పాయింట్ వచ్చింది, ప్లాజా వచ్చింది, పాయింట్ వచ్చేసి. చాలా బాగుంది లుకింగ్గా. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఆర్డర్ చేసుకోండి మీషోలో. క్లాత్ కూడా బాగుంది, చాలా బాగుంది. నాకు కూడా భలే నచ్చింది ఈ డ్రెస్. ఇది ఒక డ్రెస్. ఇంకో డ్రెస్ కూడా తీసుకున్నాము. ఇది వచ్చేసి 386 పడింది డ్రెస్. ఇది అంబ్రిల్లా మోడల్ డ్రెస్, చున్నీ వచ్చింది, అంబ్రిల్లా టైప్. ఇది ఒక డ్రెస్ మీషోలో తీసుకున్నాము, 386 పడింది. చాలా బాగుంది డ్రెస్ కూడా. అది 356 ఎంతనో పడింది, ఇది 386 పడింది. చాలా బాగుంది డ్రెస్, అంబ్రిల్లా మోడల్. దీనికి చున్నీ కూడా వచ్చింది. చున్నీ కూడా చాలా బాగుంది. ఇదిగోండి, చాలా పెద్దగానే వచ్చింది చున్నీ. దీనికి లేస్ వచ్చింది అనమాట. చున్నీకి లేస్ ఇచ్చారు మీషోలో. ఇలా లేస్ ఇచ్చారు. బాగుంది చున్నీ, చాలా బాగుంది. మీరు కూడా మీకు నచ్చినట్లయితే మీరు ఆర్డర్ చేసుకోండి. ఇవి మేము తీసుకున్న డ్రెస్సెస్ అన్నీ ఇవి. ఇన్ని డ్రెస్ మెటీరియల్స్ తీసుకున్నాము, డ్రెస్సెస్ తీసుకున్నాను, మీకు చూపిద్దామని. Thank you.